హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూపిస్తానండి. ఈ క్యాటరింగ్ స్టైల్లో బెండకాయ ఫ్రై ముక్క తిన్నారంటే నోట్లో కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? నేనైతే ఒక పావు కిలో బెండకాయలతో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇవైతే లేత బెండకాయలు, కొంచెం ముదురు ఉన్నా ఇంకా బాగుంటుంది. నాకైతే అప్పుడు లేతగానే ఉన్నాయి కాబట్టి అవి తీసుకున్నాను. పావు కిలో బెండకాయలు మంచిగా వాష్ చేసుకొని తడి లేకుండా అయితే చూసుకోవాలండి. క్లాత్ పెట్టి తుడుచుకోండి. ఇప్పుడు ఆ బెండకాయ ముక్కల్ని మీకు వీలైనంత వరకు అయితే అలా కట్ చేసుకోండి. మీ ఇష్టం అండి, డిఫరెంట్ షేప్స్గా కట్ చేసుకున్నా పర్లేదు. నేను క్యాటరింగ్ స్టైల్ అన్నా కాబట్టి రౌండ్గా కట్ చేసుకుని అయితే చూపిస్తున్నాను. ఇంకా కొంచెం లావు బెండకాయలు అయితే ఇంకా బాగుంటుంది రెసిపీకి. పావు కిలో బెండకాయలకి ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి అయితే కరెక్ట్గా సరిపోతున్నాయండి. ఉల్లిపాయలు కూడా కొంచెం అట్లా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి అనేది పొడువుగా కట్ చేసుకోండి. క్యాటరింగ్ స్టైల్ అంటే ఎప్పుడైనా మనము పచ్చిమిర్చి అనేది పొడువుగానే కట్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వాష్ చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మరీ డీప్ ఫ్రైగా ఆయిల్ పోయకుండా జస్ట్ మనము షాలో ఫ్రై ఎలా చేస్తాం అలా ఒక సిక్స్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నంత క్వాంటిటీ అయితే వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే పల్లీలు అండ్ జీడిపప్పు వేసుకోండి. ఇప్పుడు మీకు జీడిపప్పు ఎక్కువ ఇష్టమైతే జీడిపప్పు వేసుకోండి, పల్లీలు ఎక్కువ ఇష్టమైతే పల్లీలు వేసుకోండి. మాకు పీనట్స్ ఇష్టం కాబట్టి మేము కొంచెం పల్లీలు ఎక్కువ వేసుకొని జీడిపప్పు అయితే తక్కువ వేసుకున్నానండి. పల్లీలు జీడిపప్పు అనేది అట్లా మంచిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకుంటే అయితే మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నిజం చెప్తున్నాను, ఈ బెండకాయ ముక్క అయితే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయిందండి, అంత టేస్టీగా ఉంది. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో అయితే ట్రై చేసి ఎలా కుదిరిందో అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు మనకి పల్లీలు జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి. ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుంటే క్రంచీ క్రంచీగా బాగుంటాయండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేయట్లేదండి, అదే ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుంటున్నాను. షాలో ఫ్రై లాగా కొంచెం కొంచెం ముక్కలు వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అప్పుడు మనకి తక్కువ ఆయిల్లో ఈజీగా వేపుకోవచ్చు. ఒకేసారి ఎక్కువ వేసి ఎక్కువ ఆయిల్లో యూజ్ చేసే కన్నా ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. తక్కువ ఆయిల్తో మనమైతే డీప్ ఫ్రై లాగా తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉన్నాయి ఇలా చేసుకుంటే. ముక్క అనేది ఇది కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. మనం హైలో పెట్టుకొని చేసుకుంటే మరీ త్వరగా మాడిపోయినట్టు వస్తాయండి. యాక్చువల్గా కొంచెం కలర్ అయితే గోల్డెన్ కలర్ రావాలి, ఇట్లా మాడిపోయినట్టు వస్తాయి కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో ఆ సిమ్లో పెట్టుకొని అట్లా కొంచెం కొంచెం అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అసలు వదిలేకండి, అలా కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉంటుంటేనే ముక్క అనేది మొత్తం క్రంచీ క్రంచీగా ఫ్రై అవుతాయి. చూసారా అండి ఎంత బాగా వేగుతుందో ముక్క అనేది. బెండకాయలు చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయండి, ఎందుకంటే ఇవి కొంచెం లేతగా ఉన్నాయి. చూసారా చిన్న చిన్న ముక్కలు వచ్చినాయి. అలా రౌండ్గా కట్ చేస్తే ముదురు బెండకాయలు కూడా మీకు త్వరగానే వేగిపోతాయండి. అలా మంచిగా అయితే అలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మనకి బెండకాయలు అనేవి కొంచెం ముందే తీసేసుకోండి. కొంచెం మరీ ఫ్రై అయ్యే వరకు తీసేస్తే తర్వాతకి ఇంకా కొంచెం కలర్ చేంజ్ అయిపోతాయి. కొంచెం గోల్డెన్ కలర్ ఆ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే ముక్కలు అనేవి కొంచెం లాస్ట్కి మనకి అది ఆ కలర్లో తీసేస్తే మనం లాస్ట్కి మనకి కావాల్సిన కలర్ అయితే వస్తుందండి. అలా సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క ముక్క అయితే అలా తీసేసుకుంటూ జల్లెడకి తీసేసుకోండి. జల్లెడ గంట అంటారు కదా, అలాంటి దాంట్లోకి తీసేసుకుంటే ఈజీగా ఉంటుంది.
అలా మీకు చూపించాలని చెప్పి అక్కడ క్లియర్గా చూపిస్తానండి. ఇది మనం రోజు వంటలు చేసే వాళ్ళకైతే ఈజీగానే తెలుసు తీసేసుకోవడం. ఇప్పుడు ఎవరైనా బిగినర్స్ నా వంట చూస్తుంటే వాళ్ళకి ఈజీగా అర్థం అవ్వాలని అక్కడైతే చూపిస్తున్నానండి. అలా ఒక్కొక్క ముక్క అయితే కొంచెం కొంచెం అలా తీసేసుకుంటూ, మీరు ఎవరైనా కొత్తగా చేయాలను కొత్తగా ట్రై చేస్తున్నారు అనుకుంటే కొంచెం కొంచెం ఇంకా కొన్ని తక్కువ ముక్కలు వేసుకోండి, అప్పుడు ఈజీగా తీసేయచ్చు. అప్పుడు అన్నీ ఈవెన్గా ఉంటాయి. కొత్తగా ట్రై చేసే చేయాలనుకున్న వాళ్ళు ఒకేసారి ఎక్కువ క్వాంటిటీ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఫ్రై చేసుకోండి, అప్పుడు ఈజీగా తీసేయచ్చు మీరు ఫాస్ట్గా తీయలేకపోతే. అలా చూసారండి, ఆ కలర్ చేంజ్ అయిన తర్వాత అయితే తీసేసుకొని పక్కన ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మళ్ళీ అదే ఆయిల్లో మిగిలిన ముక్కలు కూడా అలా వేసుకుంటూ అయితే మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. చాలా ఈజీగా ఉంది కదండి ప్రాసెస్ అనేది, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా అయిపోతుందండి. మనమైతే ఇట్లా హోటల్స్లో అండ్ వెజ్ తిన్నప్పుడు అయితే బెండకాయ ఫ్రై కంపల్సరీ అయితే ఆర్డర్ చేసుకుంటాం కదా. ఈసారి ఇలా ఇంట్లో చేసుకోండి, మీకైతే టేస్టీ టేస్టీగా వస్తుంది. పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఇలా డీప్ ఫ్రైస్ కాకుండా ఇలా షాలో ఫ్రైలో కూడా మనం ఇలాంటి ఫ్రైస్ అనేవి చేసుకోవచ్చు. మన ఛానల్లో మీకు ఎలాంటి రెసిపీస్ కావాలైతే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, అలాంటి వీడియోస్ అయితే మీకు చేసి చూపిస్తానండి. చూసారు కదా, అలా మీకు ఎలాంటి స్వీట్స్ అయినా హాట్ అయినా కావాలైతే అది కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ట్రై చేస్తాను. ట్రై చేసి మీకైతే చూపిస్తాను. అలా ఒక్కొక్క ముక్క అయితే వేపుకోవాలండి సిమ్లో పెట్టుకొని. ఇప్పుడైతే బెండకాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయండి. ఈ బెండకాయ ముక్కలు కూడా తీసుకొని ఆ ప్లేట్లోనే వేసేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ట్విస్ట్ ఇదే అండి. ఇప్పుడు దీనికైతే తాలింపు వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు ఈ తాలింపు వేసుకోండి, మీకు సేమ్ క్యాటరింగ్ స్టైల్ అలాగే వస్తుంది, ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అయ్యి. ఇప్పుడు రిమైనింగ్ ఆయిల్ ఉంది కదండి, ఆయిల్లో పోపు దినుసులు అయితే వేసుకోవాలి. తెలుసు కదండి పోపు దినుసులు అంటే పచ్చెనపప్పు, పొట్టు మినపప్పు, ఆవాలు, జీలకర్ర అండి. నార్మల్ మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే తాలింపులు కూడా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలండి. తాలింపులు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లో పసుపు, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా త్వరగా ఫ్రై అయిపోతాయి. బిగినర్స్ ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలుస్తుందని అయితే ఇక్కడ నేను చెప్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు మరీ గోల్డెన్ కలర్ అవసరం లేదండి, కొంచెం మంచిగా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యి చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇక్కడ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు ఉల్లిపాయలు వేగేటప్పుడు. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న వంటలు హై ఫ్లేమ్లో చేసుకున్న వంటలు అయితే డిఫరెన్స్ ఉంటుందండి. ఎప్పుడైనా ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టిన వంటలు ఒకలాగా ఉంటాయి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న వంటలు ఒకలాగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి అలా కావాలనుకుంటే. హై ఫ్లేమ్లో పెడితే మీరు ఎంత అన్ని రకాలు వేసినా కూడా టేస్ట్ అంత మంచిగా అనిపించదు, ఈవెన్గా ఫ్రై అవ్వవు కాబట్టి. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది చూడండి. నేను అక్కడ కొంచెం ముందే వేయటం మర్చిపోయానండి పసుపు ఉప్పు అనేది, అందుకే తర్వాత కొంచెం వేగిన తర్వాత అయితే పసుపు ఉప్పు వేసి అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. మీరు ముందే వేసుకోండి.
చూసారా, ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం అలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కనే మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు ఉంటాయి కదండి, ఆ బెండకాయ ముక్కలు దీంట్లో వేసేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా తాలింపు వేసుకుంటే. ఎవరు స్కిప్ చేయొద్దండి ఇలా చేసుకోవడం. చాలా ఈజీగా కూడా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి చూడండి. కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అయితే దాంట్లో వేసేసుకున్నాను ఫ్రై చేసుకున్నవి. బెండకాయ ముక్కలు అయితే ఇంత జిగురున్నా ఇలా ఫ్రై చేసుకుంటే జిగురంతా పోతుందండి. చాలామంది శనగపిండి బియ్యపిండి అలా వేసుకుంటారు కదా, అలా వేసుకునే కన్నా ఇలా చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బెండకాయ ముక్కల్లోకి సరిపడా అయితే సాల్ట్ వేసుకున్నాను అక్కడ. ఇప్పుడైతే మొత్తం ఒకసారి అలా కలిపేసుకుంటున్నాను. ఈ మొత్తం అలా కలిపేసుకున్న తర్వాత వన్ సెకండ్ దాంట్లో క్రష్ చేసుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలండి. కొంచెం వెల్లుల్లి అనేది ఒక పది రెబ్బలు అయితే నేను వేసుకుంటున్నాను పావు కిలోకి. వెల్లుల్లి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. వెల్లుల్లి అయితే అలా క్రష్ చేసుకొని వేసుకుంటున్నానండి పొట్టు తీసుకొని. మీరు డైరెక్ట్గా దంచి వేసుకుంటే పొట్టు అవస పొట్టు తీయ అవసరం లేదు, అట్లా పొట్టుతోనే దంచి వేసుకోండి. అప్పుడే దాంట్లో ఉన్న ఫ్లేవర్ అనేది పోకుండా ఉంటుంది. ఇలా మెత్తగా అయితే అలా క్రష్ చేసుకుంటున్నాను. నా కిచెన్ టూర్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. నేనైతే మా ఇంట్లో నేను వాడే ప్రతి వస్తువు అయితే మీకు చూపించాను కదా. ఇదైతే మీషోలో ఆర్డర్ చేసుకున్నదే, చాలా అయితే ఉపయోగపడుతుంది నాకు. అలా క్రష్ చేసుకున్న వెల్లుల్లి అయితే దాంట్లో వేసుకొని వన్ సెకండ్ అయితే ఫ్రై చేసుకోవాలండి. మరీ ఫ్రై చేసుకో అవసరం లేదు వెల్లుల్లి అనేది, కొంచెం అలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి అనేది బెండకాయ ముక్కలకి పడుతుందండి ఈ స్టేజ్లో వేయటం వల్ల ఫ్లేవర్ అనేది. ఇప్పుడు వెల్లుల్లి కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఫ్రై చేసుకున్న జీడిపప్పు పల్లీలు అయితే వేసుకోవాలండి. అక్కడ మీకు కావాలనుకుంటే అక్కడ బాదం కూడా వేసుకోవచ్చు, బట్ క్యాటరింగ్ స్టైల్ అన్నాను కాబట్టి నేను జస్ట్ పల్లీలు అండ్ జీడిపప్పే వేసుకున్నానండి. మీరు ఏవి తింటే అవన్నీ వేసుకోవచ్చు అండి. నట్స్ అనేవి ఇక్కడ టేస్టీగా ఉంటుంది నట్స్ వేసుకోవడం వల్ల, అక్కడక్కడ క్రంచీగా తగులుతా. అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవడం వల్ల క్రంచీ క్రంచీగా ఉంటాయి నట్స్ అనేవి, కొంచెం ఆరిపోయి ఉంటాయి కదా ఈ స్టేజ్లో వేసుకుంటే. ఇప్పుడు మొత్తం అయితే అలా కలిసేటట్టు అయితే ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు లాస్ట్లో మీ టేస్ట్కి తగ్గట్టయితే ఎండు కొబ్బరి వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ ఎండు కొబ్బరి వేస్తున్నానండి. పచ్చి కొబ్బరి అస్సలు వేయకండి, ఎండు కొబ్బరి వేస్తేనే మీకు ఆ డ్రైనెస్ వస్తుంది. ఎండు కొబ్బరి వేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టయితే కారం వేసుకోండి. ఇప్పుడు ఎండు కొబ్బరి కారం అనేది ఒకసారి అట్లా మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని ఫ్లేమ్ను ఆఫ్ చేసేయడమే అండి. క్యాటరింగ్ స్టైల్ అయితే కొత్తిమీర వేయరు, అందుకే నేను అక్కడ యాడ్ చేయలేదు. మీకు నచ్చితే యాడ్ చేసుకోండి లాస్ట్లో కొత్తిమీర. అంతే అండి, టేస్టీ టేస్టీ catering style bendakaya fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే అంత టేస్ట్ అయితే ఉందండి. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి ఎలా కుదిరింది అయితే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.